గూడు పెట్టాను చూసారా, అవైతే అయిపోయినాయి అనమాట. డొక్కని బాగా దున్నేశారు, నడవడానికి అయితే చాలా ఇబ్బంది అయింది.
ఎండాకాలం
అదే కట్టింది. నాకు ఆ చిన్నది తీసుకెళ్ళడానికి సిగ్గు అనిపించింది, కానీ అది కూడా
చిన్నోడు
తీసుకుందామని మా చెల్లెమో డ్రెస్ తీసుకుంటారని వచ్చింది. అయితే వెళ్ళాము. అక్కడైతే కొన్ని బట్టలు తీసుకునేసి ఇక నేనైతే కాస్త బెదిరించి పంపించేశాను. చాలా ధైర్యంగా అయితే కాలువ దగ్గరికి వచ్చారు వాళ్ళు. కాలువలో డొక్కలు తెచ్చి పెట్టుకుందని గూడు పెట్టాను చూసారా, అవైతే అయిపోయినాయి అనమాట. డొక్కలు ఉన్నాయి కానీ పొయ్యిలోకి పుల్లలు లేవని చెప్పి ఒకదాన్ని వెళ్ళాలంటే నాకు భయం, రామ్మ సాయం అనేసి మా అమ్మ అనింది. ఇక మా అమ్మ నేను కలిసి అయితే వెళ్ళాము. ఇదైతే ఏటుకొట్టు పక్కన అనమాట. ఇంక ఈ రోడ్డు పట్టుకుని వెళ్తే గోదావరి అయితే వచ్చింది. నా పెళ్లికి ముందైతే వచ్చాను నేను, ఈ ఏటుకొట్టు దాటి మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను. ఏం కాదు, కొబ్బరి తోటలో పాములు అవి ఉంటాయి కదా, మా అమ్మకి పాములు భయం వేసి నన్ను సాయం తీసుకుని అయితే వెళ్ళింది. హై స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమో కానీ బోర్డు స్కూల్ చదువుకునేటప్పుడు మాత్రం తెగ వెళ్ళిపోయే వాళ్ళం. వారం వారం మా గ్రూప్ అంతా కలిసి చిన్నపిల్లలమే అందరమును పొలాలకైతే వెళ్ళే వాళ్ళము. కొంతమంది కట్టెలు అంటారు కదా, పొయ్యిలో పెట్టుకోవడానికి కట్టెలకు వెళ్ళే వాళ్ళం అనమాట. పాముల భయం ఉండేది కాదు, ఏమీ ఉండేది కాదు. ఇంకా అలా వెళ్ళిపోయే వాళ్ళం. వాటర్ బాటిల్ కూడా పట్టుకుని వెళ్ళే వాళ్ళం కాదు. చిన్నగా బాడవ అయితే ఉండేది, దాంట్లో నీళ్ళు తాగేసే వాళ్ళం దాహం వేస్తేని. మొత్తం తోటలన్నీ తిరిగినా సరే పుల్లలు ఎక్కడా అసలు కనిపించేవే కాదు. అప్పుడు అందరికీ అయితే గ్యాసులు ఏమీ లేవు కదా, అందరూ కట్టెల పొయ్యి మీదే వండుకునేవారు. ఇక ఇప్పుడైతే అందరి ఇళ్లలోనూ గ్యాసులు ఉన్నాయి కదా, ఇంక ఎవరు వెళ్ళట్లేదు.
అమ్మా కాయలు తీసినట్టున్నారమ్మా,
ఏది
మరి ఎక్కువ డొలకలు ఉన్నాయి.
మరి ఎక్కువ డబ్బులు ఉంటాయి ఎవరికి ఎవరు.
ఎవరు పొలాలు ఏరుకోవట్లేదు, అందరూ స్టవ్ల మీద వండేసుకుని. అమ్మ నాకు కొబ్బరికాయ దొరికింది. కాదు అమ్మ కాయే నీళ్ళు ఆడుతుంది చూడు, అదిగో కాయ కాదు చూడు.
నాకైతే వెళ్ళిన వెంటనే రెండు కొబ్బరికాయలు అయితే దొరికాయి. ముందైతే ఒకటి దొరికింది. ఏంటో చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నప్పుడు అలాగే కొబ్బరికాయ దొరికిందంటే చాలు ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయే వాళ్ళమో.
ఉంది.
అది అమ్ముకుంటే ఒక నాలుగైదు రూపాయలు వచ్చేవి పప్పలు కొనుక్కోవడానికి. మా అమ్మ వేరిన కమ్మలన్నీ అయితే తాడు మీద వేసేసింది. నేను కూడా మోస్తానమ్మా, నాకు ఒకటి కట్టు అంటే నువ్వు మొయ్యలేవులేమ్మా నేనే కట్టుకుంటా అనింది. కమ్మలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పి నాకు కూడా వేయమన్నాను. తేలిగ్గా ఉండేవన్నీనేమో నాకు వేసింది మా అమ్మ, బరువుగా ఉండేవన్నీనేమో మా అమ్మ వేసుకుంది. తాడైతే ఒకటే తీసుకెళ్ళింది. ఇక కొబ్బరాకులు తీసి వాటిని ముడి వేసి అయితే ఇంకొక తాడు కట్టింది. చిన్న చిన్న కొబ్బరి చెట్లు, పెద్దవైతే కాదు. భలే ఉంది కొబ్బరి తోట అయితేని, కానీ బాగా దున్నేశారు. నడవడానికి అయితే చాలా ఇబ్బంది అయింది.
ఎండాకాలం
ఎండాకాలం వస్తే మాత్రం తోటల నిండాకైతే ఫుల్ గా నీళ్లు పెట్టేస్తారు. మా అమ్మ ఎంత పెద్ద మోపు ఎత్తుకుందో, నాకైతే చిన్నదే కట్టింది. నాకు ఆ చిన్నది తీసుకెళ్ళడానికి సిగ్గు అనిపించింది, కానీ అది కూడా నాకు బరువుగానే అనిపించింది. ఏంటి పుల్లలు పట్టుకెళ్ళేది కూడా తీసుకోవాలా అని అనుకోకండి, ఏదో అలా గుర్తుగా ఉంటాయి కదా అందుకని తీసుకున్నాను. పుల్లలకి వెళ్ళి వచ్చేసిన తర్వాత మా అమ్మ నేను మా చెల్లి కలిసి అయితే రాజోలు వెళ్ళాము.
ఉమ్. చిన్నోడు
దీని చుట్టూ దూరంగా ఉంది. పెరా నువ్వు ఆకువా ఏం పగట్టేశారమ్మా మీద ఇంకా.
ఆటో కోసం కాలువ దగ్గర వెయిట్ చేసాం కానీ ఎవరో ఎక్కించుకోలేదు. ఇక అందుకనేసి లాక్ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్దామంటే ఈ మధ్యలో ఆటో వస్తే అదైతే ఎక్కాము. మా అమ్మ అయితే అందరూ పగబట్టేశారు మా మీద అనేసి అంటుంది.
ఏంటమ్మా రెండేళ్ళు చూపించావా?
సరదాగా అలా వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళాము. కాలువ చూసారు కదా ఎంత బాగుందో, భలే ఉంటాయి ఇప్పుడైతే కాలువలో నీళ్లు. ఇక ఉడుపుల టైంలో బాగుంటుంది, కోతల టైంలో అయితే కాలువలో నీళ్ళు అయితే సరిగా ఉండవు.
నువ్వు కూర్చోరమ్మా,
పిల్ల.
ఇక ఇక్కడైతే శివకోడు పుంత ముసలం తీర్థం అయితే జరుగుతుంది. ఇక అక్కడ పెట్టిన సామాన్లు అనమాట. మేము కనుమ రోజు తెల్లారైతే వెళ్ళాము రాజోలు. నేను వెళ్ళింది అయితే నా ఫోన్ చూపించుకుందామని, ఎందుకో వీడియోస్ అప్లోడ్ అవ్వట్లేదని చెప్పి ఫోన్ తీసుకుని అయితే వెళ్ళాను చూపిందామని. అమ్మ మా చెల్లి ఏమో ఇంట్లోకి ఏమైనా కొద్దిగా సరుకులు తీసుకుందామని, మా చెల్లి ఏమో డ్రెస్ తీసుకుంటారని వచ్చింది. ఆ విశాల్ మార్ట్ పెట్టారు రాజోలు అన్నాను కదా, ఇక అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే కొన్ని బట్టలు తీసుకునేసి ఇక నా ఫోన్ చూపించేసుకుని అయితే వచ్చేసాము. వచ్చేదారిలో అయితే ఫుల్ ట్రాఫిక్, రెండు బస్సులు అయితే ఎదురైపోయాయి, చాలా ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకా అక్కడే ఆటో దిగేసి హై స్కూల్ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడికి మా మామయ్య వాళ్ళు అయితే ఎదురొచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.